హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో అలాంటి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళితే ఈరోజే శనివారము, అలానే త్రయోదశి కూడా చాలా మంచి రోజు. ఈ శని త్రయోదశి అంటే శని భగవానునికి ముఖ్యంగా చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈరోజు సాయంకాలాన మీ దగ్గరలో ఉన్న శని భగవానుని యొక్క టెంపుల్కి వెళ్ళండి. ఒకవేళ శని భగవానుని యొక్క టెంపుల్ మీ దగ్గరలో లేకపోతే గనక నవగ్రహాలైతే ఏ గుడిలోనైనా ఉంటాయి కదా. నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసి ఓం శం శనిర్చనాయ నమః అనే మంత్రాన్ని చదువుకోండి. అదేవిధంగా నువ్వుల నూనెతో నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనెను నవగ్రహాల దగ్గర వెలుగుతున్న దీపంలో పోసినా సరే మంచి మోక్షం లభిస్తుంది. శనీశ్వరుని యొక్క ఆగ్రహం నుండి బయటపడతారు. అదేవిధంగా శనివారం రోజుతో కలిసి వచ్చిన శని త్రయోదశి. ఈ శని త్రయోదశి రోజున నల్ల వస్త్రాన్ని కానీ నల్ల నువ్వులను కానీ దానం చేసిన, నవగ్రహాల దగ్గర నల్లటి వస్త్రం నల్లటి నువ్వులు పెట్టినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఎన్నో ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు కూడా దూరమైపోయి లక్ష్మీ కటాక్షంతో మీ జీవితంలో అద్భుతంగా ఎదుగుతారు. అంతేకాకుండా మీ జాతకంలో రాజయోగం పడుతుంది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు. వెంకటేశ్వర స్వామి వారిని శనివారం రోజు తులసి దళాలతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనుక ఇంట్లో ఎలాంటి కష్టం రాదు, ఆపద రాదు, కష్టాలు కన్నీళ్లు అన్నీ తొలగిపోతాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈరోజు రాత్రి పది గంటల లోపు మీ గుమ్మం దగ్గర ఈ ఒక్కటి చల్లి చూడండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా దైవశక్తి వస్తుంది. చాలా మంచి రోజు, చాలా మంచి పరిహారం. ఈరోజు రాత్రి పది గంటల లోపు గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలతో ఇల్లు ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ఇంట్లోకి ధనం నాలుగు వైపుల నుండి dusuku vasthundi అని పండితులు చెబుతున్నారు. మరి ఆ పరిహారం ఏంటో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇంటికి సింహద్వారం అనేది చాలా ముఖ్యం. ఉన్నటువంటి ఏ గదికైనా గుమ్మం ఉన్నా లేకపోయినా ఇంటి సింహద్వారానికి మాత్రం ఖచ్చితంగా గుమ్మం అనేది ఉండాలి. గుమ్మాన్ని పూజించడం చాలా ముఖ్యం. ఇల్లు, ఇంట్లో ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఆనందంగా జీవించడానికి ఇంట్లోకి లక్ష్మీ కటాక్షం, లక్ష్మీదేవి ఆశీస్సులు రావాలి అన్నా, లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని ధనవంతుల్ని చెయ్యాలి అన్నా మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం కదా, ఆ పూజల్లో ముఖ్యమైనటువంటిది ఈ పూజ కూడా, అంటే ద్వార పూజ. ద్వార పూజను వారానికి ఒకసారైనా చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా గడపని శుభ్రం చేసి గడపకి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ఏ స్త్రీ అయితే అనునిత్యం కూడా గడపని శుభ్రం చేసి పసుపు కుంకుమతో అలంకరిస్తుందో అలాంటి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కానీ జ్యేష్ఠాదేవి కానీ ఉండదు. అలాంటి ఇంట్లో ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా రావు. ఇది సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. ఎందుకంటే గుమ్మం దగ్గర మనం పసుపుని రాయడం వల్ల దుష్ట శక్తి ఇంట్లోకి రాదు. పసుపు అనేది చెడు శక్తిని తొలగించడంలో ఎంతో ముందుంటుంది. ఇంట్లో వచ్చే రకరకాల సమస్యల నుండి బయటపడవచ్చు. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. సైన్స్ ప్రకారం పసుపు యాంటీబయోటిక్. ఇది చెడు సూక్ష్మజీవులను ధ్వంసం చేస్తుంది. చెడు అంటే మన శరీరానికి ఏదైతే దుష్ప్రభావాలను కలగజేసే చిన్న చిన్న బ్యాక్టీరియాలు ఉంటాయో అవన్నీ కూడా పసుపు గడపకి రాయడం వల్ల ఆ బ్యాక్టీరియాలు అన్నీ కూడా ధ్వంసం అయిపోతాయి. చెడు బ్యాక్టీరియాను తొలగించి మనకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది పసుపు. అంతేకాకుండా పసుపు అందంగా అలంకరణగా కూడా కనిపిస్తుంది. ఇంటి సింహద్వారం చాలా ముఖ్యం. మనం బయట ఎక్కడెక్కడో తిరిగి ఇంట్లోకి వస్తూ ఉంటాము. అలా బయటకు వెళ్ళి ఇంట్లోకి వచ్చే సమయంలో మన కాళ్ళ ద్వారా కానీ, మన చేతుల ద్వారా కానీ, గాలిలో నుండి వచ్చే కొన్ని దుష్ట శక్తులు కానీ లేదా చెడు బ్యాక్టీరియాలు కానీ మన వెంటే ఉంటాయి. అలాంటి సమయంలో గడపకి పసుపుని రాయడం వల్ల ఆ చెడు బ్యాక్టీరియా అనేది అక్కడే ధ్వంసం అయిపోతుంది. ఇంటి లోపల వరకు చెడు బ్యాక్టీరియా కానీ దుష్టశక్తి ప్రభావం కానీ రాదు. ఇంటి సింహద్వారానికి అనునిత్యం పసుపుని రాస్తే ఆర్థిక సమస్యలు, దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష వంటి సమస్యలు తొలగిపోయి చేతి నిండా డబ్బు ఉంటుంది. డబ్బు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. మరి ఇప్పుడు ఆ పరిహారం ఏంటో తెలుసుకుందాం. పరిహారానికి కావలసిన వస్తువుల్లో పాలు, ఒక గాజు బౌలు, కుంకుమ. గాజు బౌలు లేకపోతే గనక మీరు రావి చెంబునైనా రావి గ్లాస్నైనా తీసుకోవచ్చు. రావి గ్లాస్ కానీ గాజు గ్లాస్ కానీ తీసుకొని అందులో పచ్చి పాలను పొయ్యండి. తరువాత అందులో చిటికెడు కుంకుమను కూడా వెయ్యండి. అలా వేసా కుంకుమ బాగా కలిసే విధంగా కలపండి. అలా కలిపాక ఆ నీటిని మీ గడప దగ్గర ఏదైతే సింహద్వారం ఉంటుందో ఆ సింహద్వారానికి ఎడమ వైపున, బయట నుండి లోపలికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపు ఉంటుంది కదా, అక్కడ ఎడమ వైపున ఈ పాలు కుంకుమ కలిపినటువంటి వాటిని challandi. అలా చల్లాక మీ ఇంట్లోకి ధనం dusuku vasthundi. ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చీకటి పడిన తర్వాత మాత్రమే చేయండి, అప్పుడే మంచి ఫలితం లభిస్తుంది. ఇలా చల్లాక మిగిలిన పాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి చుట్టూ గోడలకి challandi. మీ ఇంట్లో ఏదైతే అంటే సింహద్వారానికి పహారీ గోడ ఉంటుంది కదా, ఆ గోడ దగ్గర కూడా challandi. మెయిన్ డోర్, మెయిన్ గేట్ దగ్గర కూడా ఈ పాలను challandi. ఇలా చల్లడం వల్ల మీ ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. మీ ఇంట్లో ఇదివరకు ఉన్నటువంటి దుష్టశక్తి ప్రభావం కానీ, నెగటివ్ ఎనర్జీ కానీ, లేదా జ్యేష్ఠలక్ష్మి కానీ ఉంటే బయటికి వెళ్ళిపోయి ధనలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి వంటి దైవశక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తాయి. మీ సంపదను పెంచుతాయి. మీ ఇంట్లో ఎక్కువ అనారోగ్య సమస్యలు రావటం కానీ, ధన నష్టం జరగటం కానీ, వృధా ఖర్చులు అవటం కానీ జరగదు. లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లోకి ధనం ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. ధనాకర్షణ జరుగుతుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. సంపాదించే అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు. ఈరోజు రాత్రి పది గంటల లోపు పాలు కుంకుమతో ఈ పరిహారాన్ని మీ సింహద్వారం ఎడమవైపు చేస్తే ఇక మీకు అఖండ ఐశ్వర్యయోగం కలిగినట్టే. మీ జాతకమే మారిపోయి మీ ఇంట్లోకి సిరుల వర్షం ఖచ్చితంగా వస్తుంది. నాలుగు దిక్కుల నుండి ధనం dusuku vasthundi అని పండితులు చెబుతున్నారు. మరి ఈరోజు sanivaram త్రయోదశితో కలిసి వచ్చిన రోజున ఈ విధమైనటువంటి చిన్న పరిహారాన్ని పాటించి ఇంట్లోకి దైవశక్తిని ఆహ్వానించండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.